Sun Risers Hyderabad ఈ సీజన్లో బౌలింగ్ కంటే బ్యాటింగ్తోనే ఎక్కువ విజయాలు సాధించింది. హెడ్ అభిషేక్ శర్మ, క్లాసెన్ విధ్వంసకర బ్యాటింగ్తో ప్రత్యర్థుల బౌలింగ్లను చీల్చి చెండారారు. పవర్ ప్లేలోనే హెడ్, అభిషేక్ ప్రత్యర్థి జట్ల నుంచి సగం మ్యాచ్ను లాగేసుకుంటున్నారు. దీంతో తొలి క్వాలిఫైయర్లోనూ ఈ ఇద్దరు ఓపెనర్లు చాలా కీలకం. వీళ్ళు అదే దూకుడు కొనసాగిస్తే మొదట్లోనే కేకేఆర్పై ఒత్తిడి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ఐపీఎల్లోనే అత్యంత ఖరీదైన ప్లేయర్ అయిన స్టార్క్, సన్ రైజర్స్ ఓపెనర్లు హెడ్, అభిషేక్ మధ్య హోరాహోరీ పోరు తప్పదు. ఆ తర్వాత బ్యాటింగ్లో మరో విధ్వంసకర బ్యాటర్ హెన్రిచ్ క్లాసెన్ కూడా కీలకం కానున్నాడు. మిడిల్ ఓవర్లో మ్యాచ్ను ఒంటి చేత్తో మార్చేసే సత్తా అతని సొంతం. ఇక బౌలింగ్లో భువనేశ్వర్, నటరాజన్ కీ ప్లేయర్స్ అని చెప్పొచ్చు. ఈ సీజన్లో సన్ రైజర్స్ తరపున నటరాజన్ పదిహేడు వికెట్లతో టాప్లో ఉన్నాడు. దాటిగా ఆడే కేకేఆర్ ఓపెనర్ సునీల్ నారాయణ్ కు చెక్ పెట్టే బాధ్యత భువనేశ్వర్ తో పాటు నటరాజన్ చేతుల్లోనే ఉంది. మరో విధ్వంసకర ఓపెనర్ ఫిల్ సాల్ట్ వెళ్లిపోవడం కేకేఆర్ కు కాస్త ప్రతికూలమని చెప్పాలి. దీంతో ఈ ఐదుగురు ప్లేయర్స్ అంచనాలు అందుకుంటే Sun Risers Hyderabad final berth దక్కించుకోవడం ఖాయమని చెప్పొచ్చు.